శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా BHANU PRODUCTIONS చూస్తున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజుటి విషయం ఏమనగా, గత కొద్ది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానం యందు జరిగినటువంటి లడ్డూ దోష ప్రాయశ్చిత్తార్థం శ్రీవారి ఆలయంలో పంచగవ్య ప్రాశన చేయడం జరిగింది. తెలిసి తెలియక చేసినటువంటి దోషంను మనం పంచగవ్యం ద్వారా ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. అసలు పంచగవ్యం అనగా ఏమి? గో సంబంధిత పంచప్రాకార ద్రవ్యము అని అర్థం. పంచ అనగా ఐదు, ద్రవ గవ్యము అనగా ఆవు నుంచి లభించేటువంటి ఐదు పదార్థములు: ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచితము, ఆవు పేడ. ఈ ఐదు పదార్థాలతో చేసినటువంటి ఒక లేహ్యమును పంచగవ్యము అని అంటారు. మన సనాతన ధర్మంలో గోవుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత, విలువ అంతా ఇంతా కాదు. వేదములలో కూడా అనేక చోట్ల గోబ్రాహ్మణ అన్న పదము తరచుగా వస్తూ ఉంది. బ్రాహ్మణుల గోవుల హితము కొరకు పనిచేయుట చాలా పవిత్రమైనటువంటి కార్యము అని చెప్పుదురు. గోవులను పూజించడం మనకు వేల ఏళ్ల నుంచి వాడుకలలో ఉంది. భగవంతుని యొక్క అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వీరందరూ కూడా గోవులను పూజ చేసుకునేవారు. అట్టి గోవుల నుంచి లభించేటువంటి పదార్థాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మానవుడు చేసేటువంటి అనేక పాపాలలో, పొరపాట్లలో ఎన్నింటికో మన సనాతన ధర్మంలో అనేక ప్రాయశ్చిత్తాలను విధింపబడి ఉన్నది. ఇందులో భాగంగానే పంచగవ్య ప్రాశనను స్వీకరించటం. దీనిని బట్టి మనం తెలుసుకోవచ్చు ఆవుకు గల ప్రాధాన్యత ఎటువంటిదో. ఇందులో భాగంగానే శనివారంతో వచ్చేటి ఏకాదశి రోజు అనగా ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు శ్రీరంగ సుభే ఫిర్కా భగవాన్ దాస్ విఠోబా దేవాలయం, అనంతపూర్ జిల్లా పామిడి గ్రామంలో పంచగవ్య ప్రాసన, ఆలయ ప్రోక్షణ, స్వామివారికి అభిషేకం, తదుపరి రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వార్ల మహామంగళారతి, తదుపరి శ్రీ పంచగవ్య ప్రసాదమును ఇవ్వడం జరుగుతుంది. పంచగవ్యంను ఈ శ్లోకం చెప్పి స్వీకరించాలి. యత్త్వగస్థి గతం పాపం దేహే తిష్ఠతి మామకే ప్రాశనం పంచగవ్యస్య దహత్యగ్నిరివేంధనం అని చెప్పి ఆ పంచగవ్యంను స్వీకరించవలసి ఉంటుంది. దీని అర్థం ఏమనగా, నా చర్మం మొదలుకొని ఎముకల దాకా పేరుకొని ఉన్నటువంటి పాపశేషం ఏదైతే ఉందో ఈ పంచగవ్యం తీసుకోవడం చేత ఒక హోమంలోకి వేసినటువంటి సమిత్ అను ద్రవ్యము ఏ విధంగా అయితే బూడిదవుతుందో నాలో ఉన్నటువంటి పాపశేషమంతా కూడా అలాగే బూడిదవ్వాలని చెప్పేసి దీని అర్థం. ఇక్కడికి రాలేని వారు తమ తమ గృహంలో ఆవు పేడ, ఆవు పంచితం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇవన్నీ సమానమైనటువంటి పరిణామంలో తీసుకొని పంచగవ్యం చేసుకొని పంచగవ్య ప్రాసన చేసుకొని దాన్ని స్వీకరించవచ్చు. లేదా ఆవు పెరుగు ఎక్కువగా తీసుకోవాలి. ఆవు పెరుగులో సగభాగం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పంచితం సమానంగా తీసుకొని ఆవు పంచితంలో సగభాగం ఆవు పెరుగు తీసుకొని పంచగవ్యం చేసుకొని స్వీకరించవచ్చు. స్వీకరించే ముందు మీ యొక్క దేవాలయంలో, మీ ఇంటి దేవాలయంలో పూజా గదిలో పెట్టి గోవిందనామాలు స్మరణ చేసుకొని నేను చెప్పినటువంటి శ్లోకంను చెబుతూ ఆ పంచగవ్యంను స్వీకరించవచ్చు. లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ నమః అంటూ ఈ పంచగవ్యాన్ని స్వీకరించవచ్చు. దీనికి సహకరించినటువంటి వారు దేవాదాయ శాఖ పెద్దలు, దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఏ కృష్ణయ్య గారు, ఆలయ ఫౌండర్ ట్రస్టీ స్వామీరావు గారు, శ్రీరంగ సుభే ఫిర్కా భావసార క్షత్రియ సమాజ్ అధ్యక్షులైనటువంటి టిటి నాగభూషణరావు గారు, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, ఆలయ కార్యనిర్వహణాధికారులు వీ వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించడం జరుగుతుంది. కావున ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, BHANU PRODUCTION అనేటువంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.